ప్రతి కమతానికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్య, దాన్ని యుఎల్ పిన్ లేదా భూధార్, భూ ఆధార్ అంటాము. ప్రతి భూ యజమానికి ఒక ప్రత్యేకమైన కార్డు, మనకు ఆధార్ కార్డు మనుషులకు ఉన్నట్టుగానే భూ యజమానికి ఆ భూమికి భూధార్ కార్డు ఇస్తారు. ఎట్లా జరుగుతుంది అంటే ప్రతి కమతానికి ఒక గుర్తింపు సంఖ్య వస్తుంది, ప్రతి యజమానికి పూర్తి వివరాలతో కూడిన భూధార్ కార్డు, అలా కూడా temporary bhudhar card, permanent bhudhar card అని రెండు ప్రస్తావనలు ఉన్నాయి. ఇప్పటికిప్పుడు రికార్డులు సరిచూసి అన్ని రికార్డులు బాగానే ఉంటే టెంపరీ భూధార్ కార్డు వస్తుంది. భూముల సర్వే జరిగినప్పుడు పర్మనెంట్ భూధార్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. దీని ప్రాధాన్యత చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్, ఎవరైనా మనం ఎక్కడ ఇంకో కొత్త ప్రాంతానికి పోవాలన్నప్పుడు, ఒక ప్లేస్కి పోవాలన్నప్పుడు మనం ఫోన్ తీసుకొని గూగుల్ మ్యాప్లో ప్లేస్ కొడితే దాని అడ్రస్ చూపిస్తే ఎవరిని అడగకుండా మనం అక్కడికి వెళ్ళగలుగుతాం. కానీ మన ఊళ్ళో మన పలానా సర్వే నెంబర్ 6 ఎక్కడ అంటే గుర్తుపట్టలేని పరిస్థితి. ఇక 6 గుర్తుపట్టాలంటే మండల సర్వేర్ ఒక చోట చూపిస్తాడు, జిల్లా సర్వేర్ ఇంకో చోట చూపిస్తాడు, యజమాని ఒక చోట అంటాడు, పక్క గెట్టానే ఇంకో చోట చూపిస్తాడు. ఎందుకంటే మనకు దానికి అక్షాంశాలు రేఖాంశాలు ఫిక్స్ అయ్యి లేదు కాబట్టి. ఈ భూధార్ కనుక వస్తే భూముల గెట్టు తగాదాలు పోతాయి. భూమిని మనంతట మనగా మనమే గుర్తించడానికి, ఆ భూమి హద్దుల్ని మన ఫోన్ ద్వారా మనమే గుర్తుపట్టేంత సులభం కాబోతుంది. భూధార్ కార్డు నెంబర్ కొడితే ఆ భూమికి సంబంధించిన సమగ్ర సమాచారం ఒకే చోట తెలుసుకోవచ్చు. ఈరోజు ఆధార్ నెంబర్ కొట్టామనుకోండి, మనకు బ్యాంకు లోన్లు ఉన్నాయా, మనకు గవర్నమెంట్ స్కీమ్స్ వస్తున్నాయా, ఇతర ట్యాక్స్ కడుతున్నామా, అన్ని వివరాలు ఒక చోట వస్తాయి. ఇప్పుడు మన భూమి సర్వే నెంబర్ ఒక చోట కంప్యూటర్ టైప్ చేస్తే పూర్తి వివరాలు వస్తాయా? దానికి ఏమైనా పాస్ట్ ఒక 12 ఏళ్ళ హిస్టరీ ఏంది, బ్యాంకులో రుణాలు ఉన్నాయా, కోర్టు కేసులు ఉన్నాయా, ఏమీ ఒక చోట రాదు. భూధార్ కార్డు వస్తే కనుక భూమికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని ఒక చోట తెచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్, ఇక రెండో కొత్త అంశం, ఈ రోజు వరకు కూడా వ్యవసాయ భూములకి రికార్డు ఉంది, కానీ ఇంటి స్థలాలకి పన్ను రిజిస్టర్ తప్ప, ఆస్తి పన్ను కట్టించుకోవడానికి పంచాయతీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు మెయింటైన్ చేసే రికార్డు తప్ప ఇతర భూమి రికార్డు ఏదీ లేదు. భూభారతి చట్టం ఏమంటుందంటే ఈ చట్టం కింద రాబోయే రోజుల్లో ఇంటి స్థలాలకి, వ్యవసాయేతర భూములకి కూడా హక్కుల రికార్డు రాయాలి. ఆ హక్కుల రికార్డు పరంగా యజమానులకి సర్టిఫికెట్లో పాస్ పుస్తకమో జారీ చేయాలి. ఆ మ్యూటేషన్ ప్రక్రియ కూడా ఈ చట్టంలో ఎట్లా ఉందో చెప్పడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో తెలంగాణలో ఉన్న 12,000 రెవెన్యూ గ్రామాలలో, దాదాపు 11,894 రెవెన్యూ గ్రామాలలో ఆబాదీలు ఉన్నాయి. వాటిని సర్వే చేసి కొత్త రికార్డు రాబోతుంది. దీనికి తగ్గట్టుగానే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చింది, swamithwa అని, survey of village abadis and mapping with improve technology పేరుతోటి. ఈ ప్రాజెక్ట్ కింద మనం తెలంగాణ గ్రామాలను సర్వే చేసి ప్రతి ఇంటి స్థలానికి కూడా ఒక పాస్బుక్ వచ్చినట్లయితే వాటి ట్రాన్సాక్షన్ చేసుకున్నప్పుడు కానీ బ్యాంకులో వెళ్ళి కుదరబెట్టుకుంటే కూడా ఈ కార్డు ఉపయోగపడుతుంది. అలాంటి కార్డు మనకు భూభారతి చట్టం కింద రాబోతుంది. నెక్స్ట్, ఇది మరొక ప్రత్యేక అంశం. మీకు అందరికీ తెలిసిందే, 2016-17 వరకు భూ రికార్డుల ప్రక్షాళన జరిగేంత వరకు కూడా ROR 1Bతో పాటుగా గ్రామ స్థాయిలో భూమి రికార్డులు ఉండేటి. అందులో 11 రికార్డులో కొన్ని కీలకమైన రికార్డ్స్ ఎప్పటికప్పుడు మెయింటైన్ చేసేవాళ్ళు. అందులో అతి కీలకమైన రికార్డు అడంగల్ పహాని లేదా విలేజ్ అకౌంట్ నెంబర్ 3. తెలంగాణలో పహాని, ఆంధ్ర ప్రాంతంలో అడంగల్ అనేవాళ్ళు. దాన్ని మనం అడంగలనో పహాని అనో అడంగల్ పహాని అనో గ్రామ లెక్క నెంబర్ 3 అనో చెప్తుంటాము. ఈ రికార్డుల నిర్వహణ పూర్తిగా ఆగిపోయింది. నెక్స్ట్ bhubharati చట్టం కనుక bhubharati చట్టం అమల్లోకి రాగానే ఒక 4 కీలకమైన భూమి రికార్డులు మళ్ళీ మెయింటైన్ కాబోతున్నాయి. 1 పహాని, 2 ప్రభుత్వ భూముల రిజిస్టరు, 3 మ్యూటేషన్ రిజిస్టర్ అంటే మార్పులు ఏమైనా జరిగితే రికార్డ్ చేసే ఒక రిజిస్టరు, అదేవిధంగా వాటర్ ఇరిగేషన్ సోర్స్ రిజిస్టర్ అంటాం, ఆ భూమికి నీళ్ళు సోర్స్ ఏముందో రాసుకునే ఒక రికార్డు. ఈ 4 రిజిస్టర్లు దీనికి అనుసంధానంగా ఉంటాయి. ఇక్కడ ఒక క్లారిఫికేషన్ చెప్పాలి. ఈ చట్టం కింద మళ్ళీ మాన్యువల్గా రికార్డు రాయరు. చాలామంది ఏమనుకుంటారంటే మళ్ళీ గ్రామాల అధికారులు వస్తున్నారు, మళ్ళీ చేతిరాత పహాని వస్తుంది, ఇందులో మళ్ళీ ఎవరైనా ఏదైనా ఎక్కించవచ్చు, దానివల్ల మళ్ళీ వివాదాలు పెరుగుతాయి అనుకుంటున్నారు. ఈ రెవెన్యూ రికార్డులన్నీ కూడా డిజిటల్ ఫామ్లో ఉండబోతున్నాయి. RORలో ఉన్న వివరాల ఆధారంగానే గ్రామస్థాయి రెవెన్యూ రికార్డుల నిర్వహణ ఉంటుంది. నెక్స్ట్, ఎవరైనా దీన్ని కాపీ పొందాలి అంటే, మన bhubharati రికార్డు కాపీ పొందాలంటే bhubharati వెబ్సైట్లో దరఖాస్తు పెట్టుకుంటే మన సర్టిఫైడ్ కాపీ కూడా దీని కింద పొందే అవకాశం ఉంది.
హాయ్ అండి, నేను మీ Venky Monkey. Do subscribe Real Estate TV.